ఫ్రెండ్స్, మనం ముక్కోటి ఏకాదశి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒక సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి, అందరికీ తెలుసు మనకి. సూర్యుడు ఉత్తరాయణంలోనికి మారే ముందు వచ్చే ఈ ధనుర్మాస ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని మనం అంటాం. ఈరోజు దేవదేవుడైన మహావిష్ణువు గరుడ వాహనం మీద మూడు కోట్ల దేవతలను వెంటబెట్టుకొని భక్తులకు దర్శనమిస్తాడట. ఇంకో విషయం, ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రత కలిగి ఉంటుందని పెద్దలు అంటారు. అందుకనేమో ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చి ఉండొచ్చు. ఇందులో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆలాహలం అమృతం రెండు కూడా ఈరోజే పుట్టాయట. ఆలాహలాన్ని పరమశివుడు మింగి ప్రజలను కాపాడినట్లుగా కూడా చెప్తారు. ఇంకో ముఖ్య విషయం ఉందండి ఇందులో. మహాభారత యుద్ధంలో అర్జునుడికి కృష్ణ భగవానుడు భగవద్గీతను ఈరోజే ఉపదేశించాడని అంటారు. మనం గమనిస్తే దేవాలయాల్లో మామూలు రోజుల్లో తూర్పు ద్వారం నుంచే దైవ దర్శనం చేసుకుంటాం కదా. కానీ ఈ ఏకాదశి నాడు తిరుమల తిరుపతి అలాగే మిగతా దేవాలయాల్లో కూడా వైకుంఠ ద్వారం అనే పేరుతో ఉత్తర ద్వార దర్శనం చేసుకునే ఏర్పాట్లు చేస్తారు భక్తులందరికీ. ఇందాక ఉత్తరాయణం అని అన్నాను కదా, ఉత్తరాయణం అంటే ఆరు నెలలు దేవతలకు పగలు, అదే దక్షిణాయనంగా మిగతా ఆరు నెలలు రాత్రిగా ఉంటాయంట. అందువల్ల ఈ ముక్కోటి ఏకాదశి దేవతలకు తెల్లవారుజాముగా భక్తులు భావించి ఉదయాన్నే కోరిన కోరికలు దేవతలు తీరుస్తారని భక్తుల నమ్మకంతో ఉదయం దేవాలయాలు సందర్శించే అలవాట్లు మన దేశంలో ఉంది. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయంట. అందుకనే ఉత్తర ద్వార దర్శనం పరమ పవిత్రంగా భావిస్తారు అందరూ. ఈ రోజునట ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అని అన్నారు పోతన గారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ.